Adani Jagan లంచం వ్యవహారంలో అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు జనసేన పార్టీ కానీ మాట్లాడేటువంటి పరిస్థితుల్లో లేవు. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన షర్మిలారెడ్డికి అవకాశం వచ్చింది ఈ అంశం గురించి మాట్లాడడానికి. ఆవిడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ రైజ్ చేసింది ఈ కేసుకు సంబంధించి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, లంచం ఆరోపణలు వచ్చినాయి కాబట్టి ఈ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాన్ని తక్షణం రద్దు చేయాలి. రెండో డిమాండ్ ఏంటంటే, ఈ వ్యవహారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర మీద సిబిఐతో కానీ లేకపోతే సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించాలి. షర్మిల ఇంకా ఏమన్నదంటే, జగన్మోహన్ రెడ్డి తన లంచం కోసం చేసుకున్న ఈ ఒప్పందం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద లక్షా యాభై వేల కోట్ల రూపాయల భారం పడుతుంది రాబోయే కొన్ని సంవత్సరాల్లో. ఎలాగంటే, జగన్మోహన్ రెడ్డి ఎవరితోనైతే ఒప్పందం చేసుకున్నాడో అదే సెకి అంతకుముందు గుజరాత్ ప్రభుత్వానికి యూనిట్ రూపాయి తొంభై తొమ్మిది పైసలకి సప్లై చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. వేరాజ్ ఏపీకి మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం కుదుర్చుకుంది. అక్కడే యాభై పైసలు తేడా వచ్చింది యూనిట్కి. తొమ్మిది వేల మెగావాట్లు కొనడానికి ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ లెక్క ప్రకారం లక్ష కోట్లకు పైగా రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది. అదొకటైతే, రెండో పాయింట్ ఏంటంటే ఐఎస్టిఎస్ ఛార్జీలు అని ఉంటాయి, inter state transmission service charges. Adani ఉత్పత్తి చేసేటువంటి ఈ సోలార్ విద్యుత్తు రాజస్థాన్ నుంచి తెచ్చుకోవాలి ఏపీ, అంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అవుతాయి. ఈ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ యూనిట్ ధర ఎంత ఉందో దాదాపుగా అంత అవుతాయని చెప్తున్నారు. అంటే రెండున్నర యూనిట్ ధర అయితే ట్రాన్స్మిషన్ ఛార్జెస్, ఇతర సర్వీస్ ఛార్జెస్ అన్నీ కలిపి మరొక రెండు రూపాయల యాభై పైసలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం యూనిట్ ఐదు రూపాయలు పడేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా పెద్ద భారం ఏపీ ప్రజల మీద. అదొక యాభై వేల కోట్ల రూపాయలు పడవచ్చు. కాబట్టి మొత్తంగా చూస్తే లక్ష యాభై వేల కోట్లు అని చెప్పి షర్మిల గారు అంటున్నారు. దీని మీద కొంత వివాదం అన్నమాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, ఈ ఐఎస్టీఎస్ ఛార్జెస్ అనేవి లేవు, వాటిని సెకి వేవ్ చేసింది అనేది వైఎస్ఆర్సీపీ వాదన. ఇరవై ఇరవై మూడులో సెకీ వాళ్ళు ఒక నోట్ ఇచ్చారు. దాని ప్రకారం ఈ ఐఎస్టీఎస్ ఛార్జెస్ని వేవ్ చేస్తున్నట్టుగా అందులో ఉన్నది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది ఎప్పుడు? ఇరవై ఇరవై ఒకటిలో. మరి రెండు సంవత్సరాల తర్వాత ఈ విధంగా వేవ్ చేస్తారు అని చెప్పి ముందే తెలుసు ఆయనకి అనేది ఒక పాయింట్. రెండవది, పయ్యావుల కేశవ్ గారు ఈ అంశానికి సంబంధించి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి చాలా లేఖలు రాశారు, ఇందులో చాలా అవకతవకలు ఉన్నాయి ఈ ఒప్పందంలో అని. ఆ తర్వాత దీని మీద సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు ఆయన, రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ రిట్ పిటిషన్లో కేశవ్ గారు ఏమంటారంటే, ఈ ఐఎస్టీఎస్ ఛార్జెస్కి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ పవర్ ఒక పాలసీని తయారు చేసింది. ఆ పాలసీ ఫ్రేమ్వర్క్లోనే సెకీ కూడా ఆపరేట్ చేయాలి.
కాబట్టి సెకీ వాళ్ళు ఐఎస్టీఎస్ ఛార్జెస్ని వేవ్ చేస్తున్నామని అంటే కుదరదు. ఎందుకంటే మినిస్ట్రీ ఆఫ్ పవర్ వాళ్ళ యొక్క ఫ్రేమ్వర్క్లో అది లేదు. కాబట్టి సెకీ తీసుకున్నటువంటి నిర్ణయం చెల్లదు. అందువల్ల భవిష్యత్తులో ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఈ ఐఎస్టీఎస్ ఛార్జెస్ను కూడా కట్టాల్సి వస్తుంది. అది కనుక నిజమైతే షర్మిలారెడ్డి చెప్పినట్టుగా మరొక యాభై వేల కోట్ల భారం ఏపీ ప్రజల మీద పడుతుంది. దాంతోపాటు షర్మిల రైజ్ చేసిన మరొక పాయింట్, ఎందుకోసం అని చెప్పి అంత హడావుడిగా ఆగమేఘాల మీద అర్ధరాత్రిపూట పనిచేసి మరీ ఈ ఒప్పందం కుదుర్చుకున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని. సెక్కి నుంచి ఆఫర్ వచ్చింది ఒకరోజు. వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోగా అధికారులందరూ కూర్చొని రాత్రింబవళ్ళలో పనిచేసి అర్ధరాత్రి పూట విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కబురు పెట్టి క్యాబినెట్లో అప్రూవల్ తీసుకొని ఒప్పంద పత్రాలని రాసేసుకొని సంతకాలు కూడా పెట్టేశారు. అన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో జరిగినాయి. ఇందులో డబ్బులు చేతులు మారకపోతే ఎందుకు ఇంత హడావుడిగా జరుగుతుంది అనే దాని మీద కూడా విచారణ జరిపించాలి అని షర్మిల డిమాండ్ చేస్తోంది. దీంతోపాటు మరొక ఇంపార్టెంట్ ఇష్యూని షర్మిల రైజ్ చేసింది. అదేంటంటే గంగవరం పోర్టుకు సంబంధించి. గంగవరం పోర్టు వ్యవహారం రెండు వేల తొమ్మిదిలో జరిగింది. అందులో రాష్ట్ర ప్రభుత్వానికి పది పాయింట్ నాలుగు ఐదు శాతం వాటా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఇచ్చింది దీనికోసం. అప్పటి ఒప్పందం ఏంటంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ మొత్తం పోర్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో అదానికి అమ్మేశాడు. రాష్ట్ర ప్రభుత్వానికి పది పాయింట్ నాలుగు ఐదు శాతం వాటా ఉన్నదని చెప్పి అనుకున్నాం కదా, ఈ పది పాయింట్ నాలుగు ఐదు శాతం వాటాని ఆరు వందల కోట్ల రూపాయలకి అత్యంత చౌకగా ఇచ్చేశాడు. షర్మిల వాదన ఏంటంటే ఈ పది పాయింట్ నాలుగు ఐదు శాతం వాటాయే ఇవాళ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటుంది. సో తొమ్మిది వేల కోట్ల రూపాయల వర్త్ వాటాని ఆరు వందల కోట్లకే జగన్మోహన్ రెడ్డి అదానికి ఇచ్చాడు. రెండవది, రెండు వేల ముప్పై తొమ్మిదికి మొత్తం గంగవరం పోర్టే రాష్ట్రానికి వస్తుంది. ఎనభై తొంభై వేల కోట్ల రూపాయల వర్తున్నటువంటి పోర్టు, దానిని ప్రైవేటు వాళ్ళకి బెనిఫిట్ చేస్తూ తాను లంచం రూపేణా బెనిఫిట్ పొందుతూ జగన్మోహన్ రెడ్డి ఈ పోర్టును మొత్తం అదానీ పరం చేశాడు. దీని మీద కూడా విచారణ జరపాలి అని షర్మిల డిమాండ్ చేస్తోంది. దురదృష్టం ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరిగితే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, ఇతర డీల్స్లో అదానీతోటి ఆ విషయాన్ని కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, చివరికి బీజేపీ కానీ మాట్లాడే పరిస్థితుల్లో లేవు. దాంతో రాష్ట్రంలో దాదాపుగా ప్రజెన్సే లేనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి ఈ అంశాలని చర్చలోకి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది.